రాయలసీమవాసులకు రైల్వే శాఖ అధికారులు శుభవార్త చెప్పింది. వేసవి రద్దీని దృష్టిలో ఉంచుకొని అనంతపురం మీదుగా రెండు రైళ్లను నడుపుతున్నట్లు తెలిపారు. ఒక రైలు యశ్వంతపూర్ నుంచి కాచిగూడ మీదుగా గయకు శనివారం వెళుతుందని చెప్పారు. మరో రైలు యశ్వంతపూర్ నుంచి విజయవాడ మీదుగా హౌరా మధ్య వారానికి ఒక రోజు నడుస్తుందని ప్రకటనలో తెలియజేశారు. యశ్వంతపూర్ నుంచి గయకు వెళ్లే సున్నా ఆరు రెండు ఒకటి ఏడు ప్రత్యేక రైలు యశ్వంతపూర్లో శనివారం ఉదయం ఏడు ముప్పై గంటలకు బయల్దేరి మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఐదు గంటలకు అనంతపురానికి వస్తుంది. అక్కడి నుంచి బయల్దేరి గుత్తి, డోన్ మీదుగా కర్నూలుకు చేరుకుంటుంది. అక్కడి నుంచి బయల్దేరి కాచిగూడకు రాత్రి ఎనిమిది గంటలకు వస్తుంది. అనంతరం రామగుండం మీదుగా ఇటార్సికి వెళుతుంది. అక్కడి నుంచి జబల్పూర్, మానిక్పూర్, డీడీ ఉపాధ్యాయ జంక్షన్ మీదుగా మరుసటి రోజు రాత్రి ఏడు ముప్పై గంటలకు గయ స్టేషన్కు చేరుకుంటుంది. ఈ రైలు తిరుగు ప్రయాణంలో గురువారం గయ నుంచి యశ్వంతపూర్కు సున్నా ఆరు రెండు ఒకటి ఎనిమిది ప్రత్యేక రైలు ఆదివారం రోజున రాత్రి పదకొండు నలభై ఐదు గంటలకు బయలుదేరుతుంది. ఈ రైలు మరుసటి రోజు ఉదయం పదకొండు ఇరవై గంటలకు జబల్పూర్కు, అనంతరం రాత్రి తొమ్మిది పది గంటలకు నాగ్పూర్ చేరుకుంటుంది. అలాగే కాచిగూడకు ఉదయం తొమ్మిది పది గంటలకు వస్తుంది. అక్కడి నుంచి కర్నూలు మీదుగా అనంతపురం సాయంత్రం నాలుగు నలభై గంటలకు చేరుకుంటుంది. రాత్రి పది గంటలకు యశ్వంతపూర్కు వస్తుంది. ఈ రైలు ఇరవై ఆరు స్టేషన్లలో ఆగుతుందని అధికారులు తెలిపారు. ఇక రెండో రైలు సున్నా రెండు ఎనిమిది ఆరు నాలుగు యశ్వంతపూర్ నుంచి హౌరాకు నడుపుతున్నారు. ఈ ప్రత్యేక రైలు ప్రతి శనివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు యశ్వంతపూర్లో బయల్దేరుతుంది. అనంతపురానికి ఉదయం తొమ్మిది ముప్పై గంటలకు, డోంకు పదకొండు పద్దెనిమిది గంటలకు వస్తుంది. అక్కడి నుంచి విజయవాడకు సాయంత్రం ఆరు ఇరవై ఐదు గంటలకు వస్తుంది. ఆ తర్వాత విశాఖపట్నం, విజయనగరం, కటక్ మీదుగా మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు గంటలకు హౌరా చేరుకుంటుంది. ఈ రైలు సున్నా రెండు ఎనిమిది ఆరు మూడు తిరుగు ప్రయాణంలో హౌరా నుంచి యశ్వంతపూర్కు ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు నలభై గంటలకు బయల్దేరుతుంది. అక్కడి నుంచి రాత్రి పదకొండు నలభై ఏడు గంటలకు శ్రీకాకుళం రోడ్డుకు, అనంతరం విజయనగరం, విశాఖపట్నం మీదుగా తెల్లవారుజామున ఐదు గంటలకు రాజమండ్రి, విజయవాడ ఉదయం ఏడు ఇరవై ఐదు గంటలకు వస్తుంది. అక్కడి నుంచి బయల్దేరి డోన్ మీదుగా అనంతపురానికి రాత్రి ఏడు ముప్పై గంటలకు చేరుకుంటుంది. ఈ రైలు యశ్వంతపూర్కు అర్ధరాత్రి పన్నెండు పదిహేను గంటలకు వెళుతుంది. ఈ రైలు ఇరవై ఆరు స్టేషన్లలో ఆగుతుందని రైల్వే శాఖ అధికారులు తెలిపారు. ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించాలని సూచించారు. ఫ్రెండ్స్, తొంభై శాతం మంది Video చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.